దీని గురించి ఏం చెప్పాలి, ఏమీ లేదు, మాటలు లేవు అంత ఈ పాట గురించి. pavuraniki panjaraniki, ఇది తమిళంలో చిన్న తంబి అనే సినిమాలోది. అది మాతృక కుయిల పుడిచ్చి అని ఉంటుంది, అది ఒరిజినల్. తెలుగులో pavuraniki panjaraniki, వేటూరి గారి గీత రచన, ఇసైజ్ఞాని ఇళయరాజా గారి స్వర సంగీత అద్భుత సృష్టి. ఇంకా ఎన్ని పేర్లను పెట్టుకోవచ్చు, ఎన్ని విశేషణ పదాలైనా సరే. రెండు శృతిలో ఉన్నది ఈ పాట. maayaamaalava goula మెట్లు రాగం డి అనమాట. 6/8 తక్కిట్ట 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 తిస్ర జాతికి చెందినటువంటి నడక. ఇది కూడా ఒక భాగంలో పూర్తవుతోంది. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 14 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. అయితే పాటలోకి వెళ్లే ముందు మరి ఆనవాయితీగా కొన్ని విషయాలు అనుకోవడం ఉన్నది. ఈ ఛానల్ మొదటిసారి వీక్షిస్తున్న వీక్షకులకు, మొట్టమొదటిసారి వచ్చినటువంటి వాళ్ళకి ఈ ఛానల్ వీక్షించడానికి, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం ఏంటంటే, మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. తర్వాత ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాలు వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, చివరిదాకా చదవండి, అందరూ ఉన్నదంతా. మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికితే మీ సందేహాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. ఇంతకీ దేని గురించి అంటే అది it's all about becoming members of this channel and getting membership. సభ్యత్వం పొందడం, సభ్యులు అవ్వడం ఈ ఛానల్లో. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, keyboard కోర్స్ ఒకటి ప్రాథమికులకు అంటే ప్రారంభికులకు కూడా అర్థమయ్యేలాగా ప్రాథమిక స్థాయి నుంచి చక్కగా చూసి నేర్చుకునేలాగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలు అంటే బేసిక్ లెసన్స్ జూలై మాసం 2022 నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కోర్సు అప్లోడ్ చేయడం మొత్తం పూర్తయిపోయింది. కానీ మీరు ఏం వరి కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు, అయ్యో ఆ కోర్సు ఇప్పుడు ఎక్కడుంది ఎట్లా అని. ఈ రోజున ఇవాళ తేదీన మీరు ఈ ఛానల్లో జాయిన్ అయినా కూడా ఆ కీబోర్డ్ కోర్స్ తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ మీకు ఓపెన్ అవుతాయి, చక్కగా చూసి నేర్చుకోవచ్చు. అలాగే పోయిన మాసం జనవరి 5వ తారీఖు నుంచి వేణువు విధానం అంటే ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఆ ఫ్లూట్ కోర్స్ తాలూకా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. ప్రతి నెల కూడా మెంబర్స్ కోసం మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. భవిష్యత్తులో వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి ఈ మెంబర్షిప్ వీడియోస్. 2 కోర్సులకి మధ్యలో కూడా చాలా ఆసక్తికరమైన వీడియోలు అప్లోడ్ అయ్యి అవి ఏమిటో తెలుసుకోవాలనుకుంటే ఏమాత్రం ఆలస్యం లేకుండా జాయిన్ అవ్వండి. అలాగే మెంబర్స్కి జాయిన్ అయిన వాళ్ళకి కొత్త సౌకర్యం ఈ ఫిబ్రవరి మాసం నుంచి అమల్లోకి తెచ్చాము. అదేంటంటే మా వాళ్ళు కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు, బట్ షెడ్యూల్ చేస్తారు. అంటే అప్లోడ్ అయిన తర్వాత థంబ్నెయిల్ మాత్రమే కనబడుతుంది. ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే ఆ వీడియో పబ్లిక్ అవుతుంది, లైవ్ అవుతుంది, అప్పటిదాకా ఓపెన్ అవుతుంది. అలాంటి షెడ్యూల్డ్ వీడియోస్ కూడా మెంబర్స్కి మాత్రం అప్లోడ్ అవ్వగానే ఓపెన్ అవుతుంది. ఇది మెంబర్స్కి కొత్త సౌకర్యం. సో ఇలా కోర్సులు ఈ సౌకర్యంతో పాటు మరిన్ని అద్భుతమైన ఫెసిలిటీస్ మనకి యూట్యూబ్ వారు ఇవ్వబోతున్నారు. అలాగే ఇంకోటి ఏంటంటే జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ముఖ్య గమనిక, ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, అవ్వట్లేదు సరిగ్గా అని చాలామంది మాకు చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అయిపోవాలనుకుంటే ఈ ఛానల్లో ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, అదొక విషయం. తర్వాత మా వాట్సాప్ ఛానల్ కూడా మీరు ఫాలో అయితే మా ఛానల్ గురించి, యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ మీరు అక్కడ తెలుసుకోవచ్చు. మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవడానికి 2 పద్ధతులు. ఒకటేమో ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో మా వాళ్ళు పోయిన సంవత్సరం సెప్టెంబర్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. లేదా మీ ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, అందులో చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. ఆ అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, ఆ ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా ఛానల్ వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఇలాంటి చక్కటి పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను కాబట్టి ఈ వీడియో అనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో అయినా సరే చివరిదాకా చూడండి, మొదటి నుంచి చివరిదాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా గమనించండి, సరేనా? సినిమాలో వేరే పాట నేను చేస్తున్నాను కాబట్టి సంటి గురించి మనం సినిమా విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలు వెళ్ళిపోవచ్చు. ఇది గమకాలకి చాలా ప్రత్యేకమైన పాట, ఎంత అద్భుతంగా ఉంటాయి గమకాలు. ఇంకా కార్డ్స్ కూడా ఉన్నాయి, బట్ కార్డ్ కన్నా కూడా రాగం తాలూకా గమకాలు అంత గొప్పగా ఉంటాయి పాటలు. నేను తీసుకున్నటువంటి ఆడియో మాతృక అంటే తమిళ పాట, దానికి తెలుగు పాటకి చిన్న చిన్న గమకాలు తేడా ఉండొచ్చు, మీరు రెండు కూడా గమనించండి. ఇది మొదటి సంగీతం అంటే ఏముండదు, నేరుగా బాలు గారు పాడడంతోనే మొదలవుతుంది. తమిళంలో కూడా ఆయనే పాడారు, తెలుగులో కూడా ఆయనే పాడారు. ఈ శృతిలో ఒకసారి maayaamaalava మెట్లు. ఆహా.
గ మ ప ప ప మ మ గ రి స స స స స రి గ మ మ మ మ గ రి మ గ రి రి స స. అది బేసిక్ ట్యూన్ అనమాట. తెలుగులో ఈ గా అనేది ఉండదు. ఫస్ట్ మా ప ప ప అని డైరెక్ట్గా మా నుంచి ఉంటుంది. తమిళంలో గా కూడా టచ్ అవుతుంది. ఇది
గ మ ప ప ప మ మ గ రి స స స స రి గ మ మ మ మ గ రి రి స స.
ఇది ఫస్ట్ టైం పాడిన తర్వాత స్ట్రింగ్స్ మీద బిట్ బాబా బాబా బా
ప స ని రే స
సారీ
ప రే స మ గ స ని స రే.
అక్కడ కార్డ్ ఉంటుంది, ఆ కార్డ్ కోసం ఆ బిట్ కంపోజ్ చేశారు. మళ్ళీ ఈయన ఈ లైన్ పాడతారు. రెండో బిట్ ఏంటంటే
బ స ని రే స మ గ స ని.
ఇక్కడ కూడా మళ్ళీ అదే కార్డ్. ఓకేనా? ఇక్కడ నుంచి విత్ రిథమ్ పాట స్టార్ట్ అవుతుంది. తర్వాత
గ గ స రి గ స రి గ గ స రి మ మ మ మ మ గ ప మ ప మ ప మ
మా గమకం అనమాట. రెండోసారి గసరి ఉండదు, సరి
సరి మ మ మ మ మ గ ప మ ఏ గ మ గ మ త న న ప గ మ ప ప ప ద మ మ మ ప గ గ గ మ గ మ రి
స. ఇది తమిళంలో ఉంటుంది. ఇందాక గసరి అన్నట్టు ఇక్కడ పగమ.
ప గ ప గ మ ప ప ప ద మ మ మ మ ప గ గ గ గ ప మ గ మ రి స.
తెలుగులో కొంచెం ఎలా ఉంటుంది అనుకుంటా కదా. ఎస్, సో ఇది మొత్తం పల్లవి అనుపల్లవి. ఓకే, చివరిలో వాయిస్తాను పల్లవి మొత్తం. ఇప్పుడు మనం రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. స్ట్రింగ్స్ స్టార్ట్ అవుతాయి.
గ
అని ఫస్ట్ వినబడుతుంది.
స ని స రి రి స
ప పక్కన ఓబో బిట్స్ వస్తాయి, తర్వాత చెప్తాను. తర్వాత
స ని స రి స ని ద
సో ఫస్ట్ది ఈ రెండింటికి మధ్యలో ఓబో బిట్స్ ఏంటంటే
ప గ రి స
రెండోది,
మ గ ప మ
తర్వాత మళ్ళీ స్ట్రింగ్స్ కొనసాగుతుంది. బాబా బాబా బాబా
ద స ని ద ప స ని స మ గ మ ద ప మ గ రి స.
సో మొత్తంగా స్ట్రింగ్స్ చూడాలంటే బాబా బాబా. ఇక్కడ సరోద్ అనే ఉత్తర భారతదేశపు వాయిద్యం.
నిజ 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 నిజ
పద పద మ ప మ గ మ మ the the మ ద దా స్లైడ్ అనమాట. దా నుంచి మాకి స్లైడ్, మళ్ళీ మా నుంచి దాకి స్లైడ్. రెండోసారి ఏముందంటే
నిజ నిజ
పద పద మ ప మ ప మ మ గ గ గ మ మ ద ప ప ద ప. అలా ఇచ్చారు మ ద ప ప ద ప. సో మొత్తంగా ఈ బిట్టు చూస్తే బాబా బాబా. దీని తర్వాత వయలిన్
మా గ మ గ ప మ రే గ గ రే రి స రి గ గ రి స స రి ని స రి ని స రి.
ఆహా, రెండోసారి నీ గమకం అనమాట. అర్థమైందా?
రి స ని స ని.
నీ గమకం అంటే
రి స ని స ని.
అది చాలా ఫాస్ట్గా వాయిస్తే ఆ గమకం వస్తుంది. తర్వాత
మ గ మ గ ప మ గ రి గ గ రి స స రి ని స రి.
రెండోసారి నీ సారి అనేది రెండుసార్లు రాదు, ఒకసారి వస్తుంది. ఆ తర్వాత సంతూర్ బిట్ ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఈ వైలిన్ మాత్రం చూద్దాం. సారీ, అంతే. దీని తర్వాత
స ప స ని ద ప.
ఆహా, ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇక్కడ నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది. చరణం
ని స స స ని స ని స ని రి స స ని స స స ని స ని స ని రి స స ని స ని స ని ని స ని స ని ద ప మ గ మ ద ప ద మ ప.
బయట విపరీతమైన శబ్దాలు ఏ సమయంలో చేసినా అంతే. సారీ,
ని స స స ని స ని స ని రి స స.
బాబా బాబా బాబా. అక్కడ వెంటనే
బ ద ప ద ని రి స.
ఈ సంతూర్ గిటార్ ప్లస్ కలిపి రెండు ఇచ్చారు. అట్లా మళ్ళీ ఆ లైన్ వస్తుంది.
ని స స స ని స ని స ని రి స స ని స స స ని స ని స ని రి స స ని స ని స ని ద ప మ గ మ ద ప ద మ ప.
మళ్ళీ అదే బిట్టు
పద పద ని రి స.
ఇక్కడ తమిళంలో వేరేగా ఉంది, అది ప్లే చేస్తున్నాను. తెలుగు గమకం వేరేగా ఉంటుంది. అలా ఉంది. ఇక్కడ నీ వన్ మరి సినిమా పాట కాబట్టి స్వచ్ఛంగా ఆ మాయవాళ్ళ మెట్లు కాకుండా గమకం కోసం ఈ నీ వన్.
పద పదని ద పద పద పదని ద పద ప మ ప గ మ ప ని the the ప మ ప గ మ ప గ.
పా నుంచి గా స్లైడ్. తర్వాత ఇది
మ మ ద ప మ గ మ గ ప మ గ గ రి గ మ గ రి స స.
ఓకేనా? ఇక్కడ ఫ్లూట్ బిట్ ఉంటుంది. బా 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 అలా హృదయం కరిగిపోవాల్సిందే.
ఆ మ ప మ గ మ గ మ స రి ప మ గ రి స. ఆ మ ప మ గ మ గ మ స రి ప మ గ రి స.
తర్వాత మళ్ళీ బాలు గారు కొనసాగిస్తారు. ఇక్కడ కూడా తమిళంకి తెలుగుకి తేడా ఉంటుంది.
స రి గ మ ప ద మ మ ప గ రి.
ఇక్కడ రెండో లైన్ ముఖ్యంగా
స రి మ ప ప ద స రి మ ప ప ద
అది ఎలా ఉందంటే
స రి మ ప the the రి ద.
మళ్ళీ నీ టూ కూడా కాదు, నీ వన్నే.
తర్వాత ఆఖరి లైన్ సేమే.
మ ప ప ద ప ద ని ని ద ని స స ని స రి గ రి స ని ద ప గ మ ప ప ద ప ద ని ని ద ని స స ని స రి గ రి స ని ద ప స రి గ రి స ని ద ప మ గ.
సారీ వా, ఇక్కడ ఏంటంటే ప్రతి మెట్టుకి ఆ పక్క మెట్టు టచ్ చేసి రావచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది.
స ని స ద ని ప ద మ ప గ.
ఓకే, సో అలా చరణం మొత్తం పూర్తయింది. తెలుగులో రెండుసార్లు సరిగమ పద వస్తుంది అనుకుంటా, అట్లా సంథింగ్. ఎనివే నేను చెప్తుంది మాతృక. ఇక్కడ ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి, అవి చూసేద్దాం. ఇక్కడ ఏమంటే ఇది ఫస్ట్,
ప గ రి స ద ప మ గ మ స రి ద ప మ.
ఇది ఆబ్లిగేటెడ్ నోట్స్. ఇది ఆ చరణంలో ఆ ఫ్రేజ్ దగ్గర వచ్చేటువంటి ఆబ్లిగేటెడ్ నోట్స్. సరే, మళ్ళీ మధ్య పల్లవి అయిన తర్వాత ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చాం. ఇక్కడ వయలిన్ ప్లస్ దిల్రుబా, ఎంత చక్కటి కాంబినేషన్. ఇక్కడ ఈ బిట్టి గమకాలు ఉంటాయి, బుర్ర చెదిరిపోతుంది.
ప ప మ ప మ ద ప గ మ మ ప మ ప గ రి స ని స.
అనగానే మళ్ళీ ఆ సరోద్ మీద
ద ని స
రెండో బిట్ ఉంది, అది కూడా ఇప్పుడే చూపించేస్తాను.
నా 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 ద స ని స ని ద.
అన్నప్పుడు సో ఫస్ట్దేమో ధనిస, రెండోది దశ నిస నీద. ఇప్పుడు అవి చూద్దాం మనం. దిల్రుబా ప్లస్ వయలిన్.
ఆహా, ఇక్కడ చూడండి అసలు ఆఖరి ఫ్రేజ్లో
సరి సరి స మగ మగ ప స
పా నుంచి సా స్లైడ్,
స మగ మగ ప మ ప మ ద స.
మళ్ళీ దా నుంచి సా స్లైడ్. ఇప్పుడు చూడండి ఆఖరి ఫ్రేజ్. సరే,
సరి సరి స మ గ మ గ ప మ ప మ ద ప ద ప స ని స ని రే స.
బాబా బాబా. ఇది మొత్తంగా వయలిన్ ప్లస్ దిల్రుబా.
సరి సరి స మ గ మ గ ప మ ప మ ద ప ద ప స ని స రి రి స.
ఇప్పుడు మొత్తం చూద్దాం. మళ్ళీ చూద్దాం, ముఖ్యంగా ఆఖరి ఫ్రేజ్ ఇదే. ఒకసారి దాని మీద కూడా చూసేద్దాం. ఇది వయలిన్ మీద. అసలు వదలబుద్ధి అవదు, బిట్ అలా ఉంటుంది. ఇక్కడ చూడండి అసలే ఫ్లూట్ బిట్ ఉంటుంది. బాబా
స స రి మ గ మ మ మ స స రి మ గ ప మ మ గ రి స రి స రి ని స రి ని స ని రి స రి ని స ద ని ప.
మళ్ళీ
స స రి స రి మ గ ప మ గ గ రి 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 మ మ గ.
సో మొత్తం ఫ్లూట్ బిట్ చూద్దాం. ఇక్కడ మళ్ళీ అది వస్తుంది. ఇది ఫస్ట్ చరణం ముందు వచ్చిందే, ఒక థీమ్ బిట్ అనుకోవచ్చు ఈ పాటలో. అనగానే మళ్ళీ
స మ స ని ద ప.
ఓకే, రెండో చరణంలో తమిళ ఆడియోలో ఒక సంగతి ఉంది, అది చూద్దాం. ఇక్కడ
ప ని ద ప మ ప ద ప మ ప గ.
అది
నా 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 నా.
తర్వాత ఇక్కడ మొదటి చరణంలో గరి అని మాత్రమే వచ్చింది, ఇక్కడ గరిసా వస్తుంది. సో అక్కడతో పాట అయిపోయినట్టే. ఒకసారి కార్డ్స్ చెప్పేస్తాను.
నాని నానే నానే నా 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 నానే.
D major, D major, G minor.
నా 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 నాని నానే నా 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 నరే నా ననే నా నానే నరే నా ననే
So first time G minor, రెండోసారి అదే నోట్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్లాట్.
నరే నా ననే నా నానే లా నా
మళ్ళీ అక్కడ ఈ ఫ్లాట్ వచ్చింది, అంతే. ఫస్ట్ పల్లవి
స ప రి స మ గ స రి స రి.
అక్కడ ఒక కార్డు చెప్పానే, అదేంటంటే ఈ ఫ్లాట్ సెవెంత్. రెండోసారి కూడా అదే. అది. సో అలాగే D major, G minor, E flat seventh, E flat వచ్చింది. I think చరణంలో ఒక చోట, చరణం కూడా అంతే.
నా నా ని నా ని నా నా ని నా నా ని నా ని నా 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 రి ద రి.
ఎక్కువ ఈ రెండే వస్తాయి, డి మేజర్, జీ మైనర్.
నా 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 రి నా ని నా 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 నా.
మళ్ళీ ఈ ఫ్లాట్, డి మేజర్,
నా రి నా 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 రి నా.
ఇదంతా ఓకే. అక్కడ
నా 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 నా.
F sharp major, D major, F sharp major
నా నా.
అంతే. సో ఫస్ట్ పల్లవిలో చెప్పేశాను, అదొకటే కార్డు, ఈ ఫ్లాట్ సెవెంత్. మిగతా అంతా కూడా ఇవే chords, D, G minor, E flat, F sharp. So రేపు ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉంటుంది పాట. అక్కడ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ అద్భుతమైన గీతాన్ని నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.